నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా వారు ఎన్నికల ప్రణాళికలో ఇచ్చినటువంటి 6 వాగ్దానాలు సూపర్ 6 అని వారు పేర్కొని ప్రజల దగ్గర నుంచి ఓట్లు అడిగారు. సూపర్ 6 కాదు, డెక్అవుట్ అయినటువంటి పరిస్థితి అనేటువంటిది congress పార్టీగా మేము చెప్తున్నాం. ప్రధానంగా రైతులకు సంబంధించి, రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యలు కానీ, మహిళలకి ఉచిత బస్ పాస్ కానీ, 20 లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ కానీ, 3,000 రూపాయల నిరుద్యోగ భృతి కానీ, తల్లికి వందనం అనేటువంటి స్కీమ్కి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్ కానీ, ఇలా ఒక 6 పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, janasena కానీ కూటమి ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకుని ఆనాడు వాళ్ళు ఎన్నికల ప్రణాళిక విడుదల చేయడం జరిగింది. గడిచి 100 రోజులు అవుతున్నప్పటికి కూడా కనీసం ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఒక సోషల్ సెక్యూరిటీ పెన్షన్ తప్పించి మిగిలినటువంటి ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేనటువంటి పరిస్థితి. ప్రధానంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటిది ఎంతో ఉపయోగకరమైనటువంటిది, దాన్ని కూడా చేయలేనటువంటి పరిస్థితి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ congress కమిటీ ఆధ్వర్యంలో ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి జిల్లాలోనూ ఆ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టరేట్లు కానీ సబ్ కలెక్టరేట్ల కార్యాలయాల దగ్గర జిల్లా congress కమిటీ అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో పార్టీకి సంబంధించినటువంటి యావత్ యంత్రాంగం కూడా మరి ప్రజల దృష్టికి ప్రజా సమస్యలన్నింటినీ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, నగర అధ్యక్షుడు బాలేపల్లి మురళి గారు, ఇక్కడి నుంచి పోటీ చేసినటువంటి శాసనసభకు పోటీ చేసినటువంటి అందరి అభ్యర్థుల యొక్క నేతృత్వంలో congress పార్టీ ఆధ్వర్యంలో యువజన congress, ఎన్ఎస్ఏ, మహిళా congress, congress సేవాదళ్, జిల్లా congress కార్యవర్గ సభ్యులు అందరి నేతృత్వంలోనూ కూడా రాజమండ్రిలో సబ్ కలెక్టరేట్ కార్యాలయం ముందు ఈ నిరసన ప్రదర్శన మేము చేయబోతున్నాం. ప్రధానంగా జిల్లా రాష్ట్ర హెడ్ క్వార్టర్స్ లో షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజు విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలను కూడా జిల్లా congress కమిటీ అధ్యక్షుల ఆధ్వర్యంలో పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాం. త్వరలో ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా వృద్ధి చేసి ప్రజాక్షేత్రంలో తీసుకెళ్లడం జరుగుతుంది. ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో విధించినటువంటి అంశాలు ఉంటాయో వాటిలన్నింటినీ కూడా తూచా తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేయవలసినటువంటి బాధ్యత ఆయా ప్రభుత్వాలు. congress పార్టీ అటు తెలంగాణలో కానీ, అటు కర్ణాటకలో కానీ, రాజస్థాన్లో మేము అధికారంలో ఉన్నప్పుడు కానీ, హిమాచల్ ప్రదేశ్లో congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది కానీ, జాతీయ స్థాయిలో ఏ రాష్ట్రమైనా కూడా 100% ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత congress పార్టీది. సో తప్పనిసరిగా congress పార్టీగా మేము ఈ రాష్ట్రంలో చంద్రబాబు కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 ని ఇమీడియట్ గా అమలు చేయాలని చెప్పేసి congress పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ధరలకు సంబంధించి
బియ్యం, నూనె, ఉల్లిపాయలు.
మంచి నూనె కానీ, బియ్యం కానీ, ఉల్లిపాయలు కానీ ప్రజాక్షేత్రంలో సామాన్య మానవుడు కొనుక్కునేటువంటి పరిస్థితులు లేరు. రేట్లు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. వీటిలన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. నిత్యావసర వస్తువులు, సరుకులు అందుబాటులో ఉంటేనే సామాన్యుడికి నడిచేటువంటి పరిస్థితి. వాళ్ళకున్నటువంటి రాబడి ఏదైతే ఉందో అది పెరగటం లేదు, ఖర్చు మాత్రం పెరుగుతున్నటువంటి పరిస్థితి. మనం ఇంటికి ఉపయోగించేటువంటి విద్యుత్ దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ఇవన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకుని నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా కంట్రోల్ రూమ్ రేట్స్కి ఇది చేయాలి. ప్రభుత్వం ప్రధానంగా అధికారులందరూ కూడా దీని మీద చర్యలు తీసుకుని అటు పంట పండించేటువంటి వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు, మధ్యలో దళారీలకి ఎక్కువ లాభం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇటు వినియోగదారుడు కూడా నష్టపోతున్నాడు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని congress పార్టీగా డిమాండ్ చేస్తుంది.
ప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారి యొక్క ఆదేశాల ప్రకారం రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏదైతే సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వారు అనౌన్స్ చేశారో ఆ పథకాలు ఏది ఒక్కటి కూడా అమలు జరపలేదు. కాబట్టి వాళ్ళే అందరినీ కూడా నిద్ర లేపాలని చెప్పి తాళీ బచావో అని చెప్పి కార్యక్రమం పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఇవాళ నగర congress, జిల్లా congress ఆధ్వర్యంలో తాళీ బచావో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అనేక మంది పెద్దలందరూ కూడా వచ్చారు. మన డాక్టర్ వరగారు గారు, అలా హరిబాబు గారు, రామకృష్ణ గారు, అలాగే మన అరిగిల అరుణ్ కుమార్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు శారద గారు, షరీఫ్ గారు, మన జైన్ గారు, మన వెంకటేశ్వర గారు, అందరూ కూడా వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి వారు ఇంటింటికి వెళ్ళి డప్పులు కొట్టి సూపర్ 6 అమలు చేస్తామని చెప్పి 6 పథకాలు చెప్పడం జరిగింది. మొదటిది ఏంటంటే స్త్రీ శక్తి పథకం. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి కూడా 1500 రూపాయలు చొప్పున నెలకి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా, మీరు రాష్ట్రంలో ఏ స్త్రీకైనా 1500 రూపాయలు వేశారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇక రెండోది ఏంటంటే తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా సంవత్సరానికి 15,000 వేస్తా ఉన్నారు. నలుగురు ఉంటే నలుగురికి కూడా వేస్తా ఉన్నారు. మీరు రాష్ట్రంలో ఏ పిల్లడికైనా సరే తల్లికి వందనం కింద ఎవరికైనా ఒక్కరికైనా వేశారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నాడు. ఎవరికి ఇచ్చావయ్యా సిలిండర్లు? దీపావళికి ఇస్తాను మళ్ళీ చెప్తావు, దీపావళి వస్తే సంక్రాంతికి ఇస్తానని చెప్తావు, ఏంటి డ్రామాలు ఏంటని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అలాగే ఉచిత బస్సు అన్నాడు. ఏది ఉచిత బస్సు? ఆడవాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, బస్సు ఎక్కి మొత్తం యాత్రలన్నీ తిరిగేద్దాం రాష్ట్రంలో ఉన్నాయని చెప్పి చూస్తుంటే ఆ ఉచిత బస్సు ఏంటనేది నువ్వు ఇవ్వట్లేదు. ఈవేళ వరదలు వచ్చి మునిగిపోయి మొత్తం అంతా కూడా రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ రైతులందరికీ కూడా 20,000 అంటున్నాను. ఎవరికి వేసావు నువ్వు? 20,000 కాదు కదా, కనీసం 5,000 కూడా ఏ రైతుకి వేయలేదు. ఇక ఆఖరు ఆరో పథకం ఏంటంటే మన అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఎత్తానన్నా. ఎవరికి వేసావు నిరుద్యోగ భృతి? ఈవేళ నిరుద్యోగ భృతి వేయలేదు సరిగదా, 2,76,000 మంది ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ ఉద్యోగాలు తీసేసి వాళ్ళు కూడా నిరుద్యోగాలు చేశారు. ఎలక్షన్ ముందు 5,000 ఇస్తాను ఇచ్చేసి జగన్ గారిని కాదు 10,000 ఇస్తాను, 10,000 లేదు 5,000 లేదు, మొత్తం వాళ్ళందరికీ కూడా గుడ్డు సున్నా పెట్టి ఈవేళ 2,75,000 మందిని అన్ఎంప్లాయ్మెంట్ గా మార్చావు. ఏ పథకం కూడా నువ్వు అమలు జరపలేదు. ఎంతసేపు మొన్నటిదాకా జేసీబీ ఎక్కి ములుగుపోయింది విజయవాడ తిరిగి కాలక్షేపం చేసావు. ఇప్పుడేమో లడ్డు లడ్డు అని చెప్పి లడ్డు గోలు పెట్టుకుని లడ్డుతో కాలక్షేపం చేస్తున్నావు. ఈ పథకాలు అమలు జరగకుండా మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే గోడకి స్టిక్కర్లు అంటించుకున్నందులోనే మంచి ప్రభుత్వం అవదు. మంచి ప్రభుత్వం అని ప్రజల మనసులోకి వెళ్ళాలి. నువ్వు ఒక్క ప్రభుత్వం ఒక్క డిమాండ్ కూడా సూపర్ 6 లో ఒకటి కూడా అమలు చేయకుండా మంచి ప్రభుత్వం అంటే ప్రజలు ఎవరైనా నమ్ముతాడా అని చెప్పి దాంట్లో సూపర్ 6 సూపర్ 6 అని చెప్పి జనాలందరినీ కూడా ముంచేసి అదేదో పనికిరాని 6 లాగా చేసేసావు నువ్వు. ఇవాళ ఒక్క పథకం కూడా అమలు జరపలేదు. ఒకవేళ రేట్లు తగ్గిస్తాను, స్వర్ణ ఏమో సృష్టిస్తాను. ఇవాళ రేటు ఎంత ఉంది? నూనె కేజీ 20 రూపాయలు పెంచారు. మరి బియ్యం అంతకుముందు congress హయాంలో బియ్యం కేజీ 12 రూపాయలు ఉండేది. కేజీ బియ్యం మనకి ఇవాళ 72 రూపాయలు కేజీ బియ్యం. ఏంటి ఎలా తింటారు సామాన్యులు? ఇదిగో బియ్యం ఉల్లిపాయలు 10 రూపాయలు 12 రూపాయలు ఉంటుంది. ఇగో ఉల్లిపాయలు ఈవేళ ఎంత అయింది ఉల్లిపాయలు? 70 రూపాయలు అయిపోయింది. మరి ఎన్ని ఏ అమలు జరగకుండా మోసం చేస్తే నేను నిద్ర లేపాలని చెప్పి ఈవేళ తాళీ బజావు కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి రుద్రరాజు గారు వచ్చారు. ఆయన కూడా వచ్చిన తర్వాత.
పథకాలు అమలు చేయకుండా మా మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని ప్రజల్లోకి వారు తీసుకెళ్తున్నారు. దానిని మేము వారి బాధ్యతలు గుర్తు చేయాలన్న సదుద్దేశంతో మా పిసిసి అధ్యక్షులు వారు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సూపర్ 6 పేరు చెప్పి పథకాలంటే చెప్పారు, కానీ అందులో ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు చేరువలేదు. రైతులకు ఏం చేశారు ఈ 100 రోజుల్లో మీరు తెలియజేయాలి, నిరుద్యోగులకు ఏం చేశారో తెలియజేయాలి, మహిళలకు ఏం చేశారో తెలియజేయాలి. అలాగే రైతులు ఈ వర్షాకాలంలో పంట నష్టం జరిగింది, కనీసం వారికి ఏం చేశారు, వారి దగ్గరికి వెళ్ళారా, పలకరించారా, వాళ్ళని చూసారా ఈ వర్షాకాలంలో? ఇటువంటి విషయాలు ఏవి మానేసి ప్రభుత్వం మీద ఎంతో బాధ్యతతో ప్రజలు నమ్మి మీ హామీలను నమ్మి మీకు బాధ్యత కట్టబెట్టారు. మీరు ఆ బాధ్యతని మర్చిపోయి ఇది మీ బాధ్యత, ఇది మాకు ఇది ప్రజలు ఇచ్చిన అవకాశం అని మర్చిపోయి మీరు ఇది మేము చాలా చేసామని మీకు మీరే డబ్బు కొట్టుకుంటున్నారు, మీకు మీరే గొప్పలు చెప్పుకుంటున్నారు. ఇకనైనా నిద్ర లేవండి, నిద్ర లేచి ప్రభుత్వం తరపు నుంచి ప్రజల తరపు నుంచి మీరు ప్రజలకు ఏం చేయాలని ప్రజల కోసం మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరి చేత నడిపింపజేస్తున్నటువంటి మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారికి మా రాజమండ్రి జిల్లా మరియు నగర ఆధ్వర్యంలో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు.
అనైతిక కార్యక్రమాలని మనం నిరసిస్తూ ఈ ధర్నా చేస్తున్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా తిప్పికొట్టి మంచి ప్రభుత్వం చెప్పుకుంటున్న Tdp ని తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు బాలు తిమ్మాపురంలో మోకాళ్ళు లోతు నీళ్లు ప్రవహిస్తుంటే అందరం కూడా అందులో చూస్తే కళ్ళంట నీళ్లు జారిపోయి, ఎందుకంటే ఎక్కడ పెద్దాపు నుంచి మొదలుపెట్టి ఆ లాస్ట్ వరకు కూడా మొత్తం చేలన్నీ మునిగిపోయాయి. అదేవిధంగా తాడేపల్లిగూడెంలో ఆ రోజు వెళితే అది కూడా వేల ఎకరాలు, లక్షల ఎకరాల్లో పోయింది. దీని గురించి ఏమీ పట్టింపు లేదు. ఇప్పుడు విజయవాడలో ఏదో జరిగింది అనుకోకుండా క్లారాటమే, దాన్నే చూస్తున్నాం అంటే వీళ్ళందరూ కూడా ఇంకా లక్షలాది ఊరేసుకు చచ్చేటట్టు పరిస్థితుల్లో ఉంది. మా వాళ్ళు ఇక్కడ ఉల్లిపాయలు పెట్టారు. ఎందుకంటే ఉల్లిపాయ ధర 3 రూపాయలు ఉన్నప్పుడు వచ్చాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు 70 రూపాయలు అయింది సూచనకి. అది అక్కడ మంచినూనె డబ్బా పెట్టారు. మరి ఇప్పుడు ఎంతమ్మా మంచినూనె డబ్బా?
కేజీకి 20 పెరిగింది. కేజీకి 20 రూపాయలు పెంచారు.
కేజీకి 20 పెరిగింది.
ఉన్నాయి
ఇది అంటే చెప్పుకోవడానికి సిగ్గుసేటు.
ఉల్లిపాయలు 60 రూపాయలు కేజీ,
ఉల్లిపాయలు 60, 70 కూడా అమ్ముతున్నారు. ఆ రైసు కూడా అంతే,
రైస్ 70 రూపాయలు,
చలి బట్టలు కూడా
73 అండి.
73.
అంతే. ప్రతిదీ కూడా ఈ యొక్క పెద్ద పెద్ద నాయకులు చాలా వరకు ఆలోచించవలసినటువంటివి చాలా ఉంది. దానికి ఉదాహరణ చెప్తే అందరికీ సిగ్గుసేటే నాయకులకి. ఏంటంటే చెప్పక తప్పదు చెప్తున్నాను. చాలామంది ఇంకా బ్రతుకున్న వాళ్ళు చాలామంది బ్రిటిష్ వాళ్ళ పరిపాలన చాలా బెటర్ అని అంటారు. ఎందువలన సోదరులరా, ఇంకా బ్రతుకున్నటువంటి 100 సంవత్సరాలు 95 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ పరిపాలన చాలా మంచిదండి మన వాళ్ళ పరిపాలన కంటేనే అంటారు. ఎందువలనంటే వాళ్ళు పంచవర్ష ప్రణాళికలు మనకు నెహ్రూ గారు వేసారు. ఆర్థర్ కాటన్ ఈ నీరు వృధాగా పోతుందని చెప్పేసి ధవళేశ్వరం బ్యారేజ్ మీద ఆనకట్ట నిర్మించాడు. అది ఎన్ని లక్షల ఎకరాలకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా రైల్వే ట్రాక్లు ఎక్కడెక్కడ అడవుల్లో నుంచి చేయించుకొచ్చారు. అప్పుడు ఈ మన ఇండిపెండెన్స్ వచ్చేటప్పుడు ఈ last governor general of India Lord Mountbatten చిన్న ప్రశ్న ఇచ్చాడు. ఇందులో ఉన్న యూత్ ఇలాగ తెల్లగా ఉన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ చదువుతున్న వాడికి ప్రశ్న వేసాడు లార్డ్ మౌంట్ బాటన్. ఒరే, 300 సంవత్సరాలు మా దేశాన్ని పరిపాలించారు, మీ దేశాన్ని పరిపాలించారు మా ఇంగ్లీష్ వాళ్ళు, వెళ్ళిపోతున్నాం, స్వతంత్రం ఇస్తాం. ఇప్పుడు మీ వాళ్ళు పరిపాలించుకునే దాంట్లో వ్యత్యాసం ఎలా ఉంటుంది? మా వాళ్ళు పరిపాలించిన దానికి మీ వాళ్ళు పరిపాలించుకునే దానికి నన్ను అడిగితే what it is very simple question అన్నట్టు ఈ కుర్రడు లార్డ్ మౌంట్ బాటన్ కళ్ళు తేలేసాడు. ఏంటంటే ఇప్పటి వరకు మీ తెల్లదొరలు దోసుకొని ఈ దేశాన్ని ఇక్కడి నుంచి మా నల్లదొరలు దోసుకుంటారన్నాడు.
దోపిడీ విధానాన్ని అనుసరిస్తున్నారు తప్ప ప్రజలకు అన్ని రకాల ఉపయోగమైంది ఎవరు ఆలోచించడం లేదు.
ప్రభుత్వం ఇంత విఫలమైంది. ఏదో చేసేస్తాను, ఏదో స్వర్గం చూపించేశాడు. స్వర్గం చూపించేసి చేసిందేంటి? రేట్లు నిత్యావసర వస్తువులు బాగా పెరిగిపోయి నేను వచ్చాక మీకు తగ్గించేస్తానన్నాడు. ఒక్కరు అంతకంటే ఎక్కువ పెరిగాయి. ప్రతి విషయంలో కూడాను అతను సూపర్ సిక్స్ అన్నాడు. సూపర్ సిక్స్ అంటే ఫ్లాప్ సిక్స్ అయిపోయాడు. ఏది కూడా ప్రజలకి మేలు చేసే పని ఏది చేయకుండా నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నానని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని కూడాను 100 రోజులు అయిపోయింది. 100 రోజులు పండగ చేసుకున్నాడు. ఏమని పండగ చేసుకుంటాడు? పండగ చేసుకోవడానికి ఏముంది? నువ్వేం చేసావు? ఇలాగా congress పార్టీ మనం ఇక ఏంటంటే congress పార్టీలో ఉన్నది ఇది మహాసముద్రం. అటువంటి పార్టీని మీరందరూ కూడాను ఇప్పుడు నెక్స్ట్ కూడా మీరు ఆలోచించి ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు పడగొట్టి మళ్ళీ congress ప్రభుత్వం అధికారంలో తీసుకురావాలని మీ అందరినీ సవనీయంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
జై congress.
ఇప్పుడు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఖాళీ బచావో అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి మన